సో భగవద్గీత కార్యక్రమం ప్రతిరోజు మనము తెలుసుకుంటూనే ఉన్నాం. భగవద్గీత ద్వారా ఎంతో జ్ఞానాన్ని తెలుసుకుంటూనే ఉంటున్నాం. సో మరి ఈరోజు భగవద్గీత చెప్పడానికి వచ్చారు కరుణశ్రీ టీం అంతా కూడా ఫ్రమ్ కోయిలకుంట్ల. కోయిలకుంట్ల నుంచి చిన్నారులందరూ మనందరినీ అద్భుతంగా భగవద్గీత వినిపించడానికి వస్తున్నారు. I welcome on stage Karunasri team.
Maheshwaramma pyramid ప్రాంగణంలో ఈ సంవత్సరం సెక్యూరిటీ ఎంతో ఇదిగా వర్క్ చేశారు. ఒక్క కారు కూడా లోపల రాకూడదని చెప్పి మనం ఫస్ట్ వాళ్ళ కండిషన్ ఇచ్చాం వాళ్ళకి. అయినా ఏ కారు కూడా లోపలికి వదలలేదు. అయినా ఓ ఫైవ్ పర్సెంట్ ఖచ్చితంగా వస్తాయని చెప్పి మనందరికీ కూడా తెలుసు. అది వారి వారి ఇష్టానుసారంగా వచ్చిన కార్లు. అంత పకడ్బందీగా ఈ సేవా కార్యక్రమంలో పాటుగా నేను సెక్యూరిటీగా వర్క్ చేస్తున్నాను ఉద్దేశంతో ఎంత ఇష్టంగా వర్క్ చేశారో వాళ్ళకి ఒకసారి చిరు సన్మానం అండి మన మహేశ్వరమ్మ పెడతారు మేడం.
గట్టిగా చప్పట్లు కొడదాం ఈ సెక్యూరిటీ డిపార్ట్మెంట్. అండ్ బగ్గి సార్, బగ్గీలు ఎలా ఉన్నాయి? బ్రహ్మాండంగా ఉన్నాయి. గట్టిగా చప్పట్లు కొడదాం వారికి. అంజయ్య ఈ సందర్భంగా రెండు మాటలు.
ప్రతి సంవత్సరం ధ్యాన మహా యాగం కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేస్తున్న ధ్యానులకి, పత్రీజీ సార్ గారి అభిమానులకి, మెడిటేషన్ కోసం తెలుసుకుందామని వచ్చేవారికి, ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి, అక్కలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, చెల్లెలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ, ఈ, ఈ ప్రాంగణం ఇంత ప్రశాంతంగా, ఇంత సక్సెస్ఫుల్గా నడుస్తుందంటే పిరమిడ్ ట్రస్ట్, ట్రస్ట్ యొక్క సభ్యులు, ఆ సభ్యు సబ్ సభ్యుల వల్లనే ఈరోజు ఈ ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. నేను బయట mandal youth president T R S party, కానీ నేను సర్పంచ్ ఇంకా తిరుగుతా, ఎమ్మెల్యే ఇంకా తిరుగుతా, మంత్రులు ఇంకా తిరుగుతా, కానీ మన విజయ్ భాస్కర్ రెడ్డి సార్ గారు వాళ్ళకన్నా ఎక్కువ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. బట్ సార్ ఇంత సింపుల్గా ఎట్లుంటుందో నాకు అర్థం కాదు. సార్ దగ్గరికి పోయి మనం సిటీలో సార్ దగ్గరికి పోయి కలవాలంటే కనీసం ఆ గేట్ the ఆ గేట్ దగ్గర కొన్ని రెండు టూ టూ త్రీ అవర్స్ అయినా వెయిట్ చేయాల్సి వస్తుంది. అట్లాంటి సార్ ఇంత సింపుల్గా ఉంటే, ఇంత సింపుల్గా చూస్తుంటే నాకు అత్తారింటికి దారే సినిమాలో పవన్ కళ్యాణ్ సెకండ్ హాఫ్ ఉంటే చూడండి, అట్లా కనిపిస్తారు సార్ నాకు. Thank you sir. ఈరోజు టూ థౌజండ్ ట్వెల్వ్లో నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పుడు ఎక్కడో నిల్చొని ఐడెంటిటీ కార్డు తీసుకునేది. అప్పటి నుంచి నేను మెడిటేషన్ చేయడం వల్ల ఈరోజు మీ అందరి ముంగల స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతున్నా. దానికి కారణం ధ్యానం. ధ్యానం ఒక నిమిషం సార్. ఇంకొకటి, ప్రతి సంవత్సరం సెక్యూరిటీ డిపార్ట్మెంట్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటే మా లోకల్ వాళ్ళు, మా లోకల్ వారు సపోర్ట్ లేకపోతే ఇక్కడ ఏ డిపార్ట్మెంట్ కూడా పనిచేయదు. అంటే పనిచేస్తుంది, అంత సక్సెస్ఫుల్గా చేయదు. ఈ ప్ర-, పిరమిడ్ ప్రాంగణం ఇంత ప్రశాంతంగా ఉండాలంటే లోకల్ వాళ్ళ సహాయ సహకారం హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. మాకు సహకరిస్తున్న మన్మాస్పల్లి సర్పంచ్ శంకరన్న గారికి, మా మండల్ ఆపద్ బాంధవుడు అన్న దశరథ్ నాయక్ అన్న గారికి, మా Kadthal సర్పంచ్ ఎల్లంరెడ్డి అన్న గారికి, డి మా సింగిల్ విండో చైర్మన్ గంప వెంకటేష్ అన్న గారికి, అలానే మా జగన్ గౌడ్ అన్న గారికి, రామకృష్ణ అన్న గారికి, పరమేశ్ అన్న గారికి, వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు సార్. నాకు ప్రతిరోజు విజయ్ భాస్కర్ రెడ్డి సార్ గారు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కాల్ చేస్తారు. సార్ చేసినప్పుడు కొంచెం టెన్షన్, కొంచెం ఎనర్జీ వస్తుంది. టెన్షన్ ఎందుకంటే ఎక్కడ ఏమైనా జరిగిందేమో టెన్షన్, ఎనర్జీ ఎందుకంటే సార్ నాకు ఫోన్ చేసిండు, మా డిపార్ట్మెంట్ అందరూ అలర్ట్ చేయాలి, ఎక్కడ ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలని నాకు ఎనర్జీ వస్తుంది. ఈ మన మన పార్కింగ్ దగ్గర కావచ్చు, అన్నదానం దగ్గర కావచ్చు, మన పిరమిడ్ క్యాంపస్లో ఎక్కడైనా సరే అండి, ఎక్కడైనా సరే ఈ ఇయర్ ఇంత ప్రశాంతంగా నడుస్తుందంటే మా సెక్యూరిటీ డిపార్ట్మెంట్, ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నా మా సెక్యూరిటీ డిపార్ట్మెంట్ కరెక్ట్ ఉంటేనే, మా లోకల్ వాళ్ళ సహాయ సహకారం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. Thank you sir, మీరు నాకు ఇస్తున్న అవకాశాన్ని సద్వినియోగం చేసినాం అనుకుంటున్నాం. ఇంకొక ముఖ్య విషయం, ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఫస్ట్ టైం నాకు కిష్టారెడ్డి సార్ గారు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది సెక్యూరిటీ ఇన్ఛార్జ్గా. నాకు సహకారం, నాకు ఆ రోజు ఆ ఛాన్స్ ఇచ్చినందుకు కిష్టారెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you, thank you very much sir.
వీళ్ళంతా లోకల్ పక్కన విలేజెస్ వారండి. సరే, సేవా భావనతోటి వచ్చి నిజంగా ఈసారి బగ్గీలు నడిపారు. ఎంత అద్భుతంగా అంటే ఆ బగ్గీలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ లైఫ్ అయిపోయినట్టే ఉన్నాయి, అంత అద్భుతంగా నడిపారు. ఎంతో మందికి సేవ చేశారు నాన్న. Thank you. వచ్చే సంవత్సరం రెట్టింపైన ఉత్సాహంతో పనిచేద్దాం. Thank you. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఆ, మీ ఇద్దరి దగ్గర.
మీరు కూడా సార్.